హలో ఆల్, నేను మీ గీతాని. Welcome back to my channel. Please subscribe my channel and please bell symbol for more videos. ఇవాళ రెసిపీ వచ్చేసి vegetable pulao and chicken gravy curry అండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఈజీ అండ్ వెజిటేబుల్ పలావ్ అండ్ చికెన్ గ్రేవీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం ఇప్పుడు.
చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. తయారీ విధానము: ఒక గ్లాసు బాస్మతి బియ్యాన్ని తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకుని, వాటర్ పోసుకుని అరగంట సేపు నానబెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుని హోల్ పలావ్ సరుకుల్ని యాడ్ చేసుకోవాలి. అలానే 2 బిర్యానీ ఆకులను కూడా యాడ్ చేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయల్ని ఇలా మీడియంగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి.
2 మీడియం సైజు
5 పచ్చిమిర్చి చీలికలను, ఒక టమాటాలని ఇలా మీడియం సైజుగా కట్ చేసుకోవాలి. ఒక క్యారెట్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక బంగాళదుంపని ఇలా మీడియం సైజులో కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఎన్ని వెజిటేబుల్స్ ఉంటే అన్ని వెజిటేబుల్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇవి ఇలా మంచిగా సాఫ్ట్ అయ్యేలా కుక్ చేసుకోవాలి. అలానే 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. 1 స్పూను ధనియాల పౌడర్, 1 స్పూను గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం ఒక గ్లాసు బాస్మతి రైస్ని తీసుకున్నాం కాబట్టి గ్లాసున్నర వాటర్ని యాడ్ చేసుకొని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని మరిగించుకోవాలి. అలానే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని 1 స్పూను నెయ్యిని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని క్లోజ్ చేసేసి మరగపెట్టుకోవాలి. వాటర్ ఇలా బాయిల్డ్ అయ్యేటప్పుడు మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇలా రైస్ అంతా యాడ్ చేసుకుని స్లోగా గట్ట పెట్టుకుని సైడ్ నుంచి బాగా కలుపుకొని క్లోజ్ చేసేసి మీడియం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి క్లోజ్ చేసేసి 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది వేడి వేడి వెజిటేబుల్ పలావు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలో అయిపోతుంది. అలానే ఇప్పుడు చికెన్ గ్రేవీ కర్రీని ఎలా ఈజీగా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఒక కళాయిని పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుని అర స్పూను జీలకర్రని యాడ్ చేసుకోవాలి. 2 పెద్ద సైజు ఉల్లిపాయలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. 3-4 పచ్చిమిర్చి చీలికలను కూడా యాడ్ చేసుకుని క్లోజ్ చేసేసి సాఫ్ట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఆనియన్ అనేది ఇలా సాఫ్ట్ అయ్యే వరకు కుక్ చేసుకున్న తర్వాత ఒక టమోటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకుని సాఫ్ట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 కేజీ చికెన్ని శుభ్రంగా వాష్ చేసి ఇందులో యాడ్ చేసుకోవాలి. అర స్పూను పసుపు, రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుని చికెన్లోంచి వాటర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి.
చూడండి, ఇలా వాటర్ అనేది వచ్చిన తర్వాత 2 టేబుల్ స్పూన్ పెరుగుని, 1 table spoon garam masala, 1 spoon chicken మసాలాని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకుని మరొకసారి క్లోజ్ చేసేసి కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి స్పెషల్ మసాలాని ప్రిపేర్ చేయడం కోసం ఒక మిక్సీ జార్ని తీసుకుని 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగ మొగ్గ, లాలిక్కాయల్ని, అలానే జీడిపప్పు పలుకుల్ని, మిరియాలు, 2 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పౌడర్ని యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ కుక్ అయిందో లేదో చూద్దాము. ఇలా చక్కగా కుక్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకున్నాను. మీ స్పైసెస్ని బట్టి కారాన్ని యాడ్ చేసుకోండి. అలానే పేస్ట్ చేసుకున్న మసాలా పేస్ట్ని యాడ్ చేసుకొని బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా ముక్కలకి పట్టేలా మిక్స్ చేసుకుని వాటర్ని యాడ్ చేసుకోవాలి. గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ని యాడ్ చేసుకొని నేను ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఇలా బాగా మిక్స్ చేసుకుని సాల్ట్ని చెక్ చేసుకుని సాల్ట్ సరిపోతే అడ్జస్ట్ చేసుకుని క్లోజ్ చేసేసి మీడియం టు హై ఫ్లేమ్ మీద 5 మినిట్స్ కుక్ చేసుకుంటే చూడండి, గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది నాకు ఇలా వచ్చింది. పర్ఫెక్ట్గా కుక్ అయ్యిందండి. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. వేడి వేడి వెజిటేబుల్ పలావ్లోకి ఈ వేడి వేడి చికెన్ గ్రేవీ వేసుకుని తింటే ఆ టేస్టే వేరండి. ఒకసారి మీరు కూడా ఇలా నేను చేసే ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేయండి. టేస్ట్ ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thanks for watching.